వనపర్తి జిల్లా రామకృష్ణాపురం ప్రాథమికోన్నత పాఠశాలపై ఈ నెల 4న ఈనాడు ఈటీవీలో ప్రసారమైన 7 తరగతులు ఒకే టీచర్ అనే కథనంపై అధికారులు స్పందించారు. పాఠశాలలో 1 నుంచి 7వ తరగతి వరకు 100 మంది విద్యార్థులుండగా ఇక్కడ నలుగురు ఉపాధ్యాయులు విధులు నిర్వహించేవారు. ఇటీవల జరిగిన బదిలీలో ముగ్గురు ఉపాధ్యాయులు వెళ్లిపోయారు. పాఠశాలలో రజిత అనే ఉపాధ్యాయురాలు ఒక్కరే మిగిలారు. ఉపాధ్యాయులు లేక తమ పిల్లల చదువులు ప్రశ్నార్థకంగా మారాయని తల్లిదండ్రులు ఆవేదన చేశారు. అది ఈనాడు ఈటీవీలో ప్రచురించడంతో పాటు ప్రసారం చేశారు. దీనిపై స్పందించిన మండల విద్యాధికారి కృష్ణయ్య సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లగా బదిలీపై వెళ్లిన ఉపాధ్యాయులు డిప్యుటేషన్పై తిరిగొచ్చారు. తిరిగి పనిచేసే చోటుకు రావడం సంతోషంగా ఉందని ఉపాధ్యాయులు అంటున్నారు.
తాజాగా జరిగిన బదిలీలో టీచర్లంతా వేరే ఊర్లో ట్రాన్స్ఫర్ అయిపోయి నేను ఒక్కదాన్నే ఉండింటి. మొన్న ETV ఈనాడు కథనం ఆధారంగా ఉన్నతాధికారులు స్పందించి ముగ్గురు ఉపాధ్యాయులను మా పాఠశాలకు డిప్యుటేషన్పై పంపించడం జరిగింది. 7 తరగతులను 4 గదులలో కూర్చోబెట్టి చాలా చక్కగా ఈరోజు పాఠాలు జరిగాయి. అధికారులు స్పందించి ఉపాధ్యాయులను పంపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.